సినిమా పరంగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యాను.
ఆ రెండు రాకుండా అడుగుదాం సార్. ఇప్పుడు మంచు విష్ణు, మంచు మనోజ్ ఆస్తుల అది మా కోసం కొంచెం చెప్పండి.
అబ్బా అది చెప్పేసిన,
ఆ మంచు విష్ణు, మంచు మనోజ్ ఇద్దరు కూడా ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారని బయట వార్తలు వస్తున్నాయి.
అది ఇంతకుముందు ఆల్రెడీ చెప్పేసిన.
అంటే మోహన్ బాబు గారు అంటే ఒక రేంజ్ ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తికి పుట్టిన ఇద్దరు కొడుకులు ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నిజం. యాక్చువల్లీ మోహన్ బాబు పెద్ద నటుడు అనడము సరే, నేను దాన్ని ఒప్పుకుంటాను, యాక్సెప్ట్ చేస్తాను. సో బెదరాయుడు సినిమా అంతకుముందు కలెక్షన్ కింగ్ అని పేర్లు ఉన్నాయి. సో అవన్నీ ఓన్లీ సినిమా మట్టుకే అని నిరూపించాడు మోహన్ బాబు గారు. సో నా బాబును వదిలిస్తా ఉన్నాను, సినిమా మట్టుకే అని ఆడి వరకే అని నిరూపించాడు మోహన్ బాబు గారు.
ఓకే.
సో ఒకే తల్లికి పుట్టిన వాళ్ళు కాదండి వాళ్ళిద్దరు, ఇద్దరు తల్లులకు పుట్టిన వాళ్ళు, ఆయన ఒకరే. సో ఇక్కడ ఏంటంటే కాన్స్ అసలు సిసలైన మ్యాటర్ ఏంటంటే ఎట్లాగా ఎట్లా కాదన్నా ఇద్దరు కొడుకులే, ఆయన సొంత కొడుకులే. సో ఏం చేయాలంటే ఇద్దరికి సమానంగా పంచాలి ఆస్తులు. సో మనోజ్ గారికి కొంచెం తక్కువైంది. I mean
ఇప్పుడు తక్కువ ఎక్కువ అనడానికి ఇచ్చారు కదా, ఇచ్చిన దాన్ని వీళ్ళు సంపాదించుకోవచ్చు కదా. ఇప్పుడు మోహన్ గారు కూడా సారీ మోహన్ బాబు గారు కూడా జీరోతో వచ్చారు, ఆయన ఇప్పుడు హీరో అయ్యారు.
అవును
అలాగే కొడుకులు కూడా ఒక పరపతినిచ్చాడు, ఆయన ఆయన వాళ్ళు వృద్ధి చేయించుకోవచ్చు కదా.
అవును అవును వృద్ధి చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ తండ్రి సంపాదించిన ఆస్తులు కొన్నన్నా కావాలి కదండి ఎవరికైనా. తల్లిదండ్రులు అన్నాక తన కుమారులకు ఆస్తులు ఇవ్వాల్సిందే, ఎంత కొంత ఇవ్వాల్సిందే. సో అతను ఏమంటున్నాడు, నా తండ్రి కాబట్టి కొంత ఆస్తి నాది కూడా ఉంది, నా ప్రాపర్టీ నాకు ఇచ్చేయండి అని మనోజ్ గారు అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మంచు మనోజ్ గారు, మంచు విష్ణు గారు ఏం చేస్తున్నారంటే సినిమాల ఖర్చు, సినిమాల పైన ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. దానిలో ఎందుకు ఎక్కువ ఖర్చు పెడతారా అది ఇది అని మాట్లాడడానికి ఈయన వెళ్ళినప్పుడు, ఎవరు మంచు మనోజ్ గారు వెళ్ళినప్పుడు ఆయనకి ఏం కావాలి, అరే నా ఇష్టం నా డబ్బు నేను అంటున్నాడు. కానీ నాకు రావాల్సిన ఆస్తి నాకు కావాలిరా అని ఎవరు మనోజ్ గారు అంటున్నారు. సో మనోజ్ గారు ఆస్తి మనోజ్ గారు ఇవ్వండి అని నేను కూడా అంటున్నాను.
ఇంకొకటి, ఇప్పుడు మోహన్ బాబు గారు ఆస్తి ఆదాయం వచ్చే ఆస్తినేమో విష్ణుకి ఇచ్చాడు, ఆదాయం లేని ఆస్తినేమో మనోజ్కి ఇచ్చాడు అంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎంతవరకు అంటే అది మనం కరెక్ట్ తెలియదండి. ఇప్పుడు మనం మీడియాలో కూడా, మేము కూడా మీడియాలో చూసి కొన్ని కొన్ని రాతలు బట్టి, కొన్ని న్యూస్ని బట్టి మేము కూడా చెప్పుతున్నాం ఇప్పుడు మంచు మనోజ్ గారికి తక్కువ ఆస్తి వచ్చింది అని. సో ఆయనకి ఏంటంటే కరెక్ట్ సమానంగా పంచండి అంటున్నాం. సో ఎందుకు పంచండి అంటున్నామంటే, ఒక ఇప్పుడు ఇద్దరు కొడుకులు అన్నప్పుడు వాళ్ళకి సమానంగా పంచాలి. ఇప్పుడు ఎవరికైనా కానీ ఒక ఇంట్లో కానీ ఒక తల్లికి పుట్టిన వాళ్ళు కాకపోవచ్చు, వాళ్ళు చిన్నమ్మ పెద్దమ్మ కొడుకులు. యాక్చువల్లీ సొంత వాళ్ళ అంటే వాళ్ళ పెద్ద భార్యగా చెల్లెల్నే చేసుకున్నారు. ఆయనకు పుట్టినవాడే మంచు మనోజ్ గారు. సో ఎట్లా కాదన్నా వాళ్ళకు రిలేషన్ మాత్రం దగ్గరగే ఉంది. సొంత తండ్రి ఆయన పంచాలి,
ఓకే, ఇద్దరిని సమానంగా చూసుకోవాలంటున్నారు.
చూసుకోవాలి, సమానంగా చూసుకోవాలి.
Okay, thank you sir.
ఇంకా ఇంకా ఏదైనా మ్యాటర్
సార్, ఇప్పుడు కుంభమేళ అందరూ పుణ్యం కోసం వెళ్తుంటే అదొద్దా?
నేను అది చెప్పనండి, అది గలీజ్.
ఇంకేం చెప్తారు? సరే, ఇంకొకటి చెప్తాను.
ఆ, దాన్ని కుంభమేళకు పోతుంటే చెప్పండి, అడగండి.
ఆ కుంభమేళాకి వెళ్తున్నారు. ఇప్పుడు ఎవరైనా ఒక గుడికి వెళ్ళారంటే దేనికి వెళ్తారు?
ఉమ్.
పుణ్యం కోసం వెళ్తారు.
పుణ్యం కోసం వెళ్ళాలి.
కానీ పుణ్యం కోసం కాకుండా వీళ్ళు అమ్మాయిలను చూడడానికి, లేకపోతే బాబాలను కొట్టడానికి, వీటి కోసం వెళ్తున్నారు.
ఆ. ఆ, అడగండి అడగండి.
ఇదంతా అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది అన్యాయం అండి. ఎంతవరకు అన్యాయం అంటే, ఇప్పుడు మనము ఏం చేస్తామంటే, ఒక మొక్కుబడి ఉంది. మొక్కుబడినప్పుడు ఏం చేయాలి? ఏ స్వామినైతే మొక్కున్నామో ఆ మొక్కుబడికి ఆ స్వామికే తీర్చాలి. సో కుంభమేళకి ఏంటంటే, కుంభమేళలో ఏంటంటే పవిత్ర స్నానం చేసి దేవునికి దర్శనం చేసుకుని రావాలి. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే జనాలు మన మనలో ఉన్నటువంటి యువతల కొన్ని కామక్రోధ మదమాత్సర్యం ఉంటాయి, వాటిని కొన్ని బయటికి తీసి, ఆ, ఇంకొకటి కోతి శాస్త్రాలు కూడా ఉంటాయి.
ఇంకోటి అమ్మాయి అమ్మాయి గురించి.
సో వాటిని కూడా బయటికి తీసి కామక్రోధ మదమాత్సర్యంతో కొందరిని ఫేమస్ చేస్తున్నారు.
కుంభమేళ మోనాలిసా
ఆ కొందరిలో మోనాసిలి మోనాలిసా గారు అనేరు పూసలు అమ్ముకునేవారు కూడా ఫేమస్ అయినారు.
ఇప్పుడు మోనాలిసా గారు ఉన్నారు, కానీ ఇప్పుడు ఆవిడ ఆ పూసలు ఏవైతే అమ్ముకుని ఆవిడ జీవనం సాగిస్తుందో వీళ్ళ దెబ్బకి ఆవిడ ఊరు వెళ్ళిపోయారు, గ్రా మొత్తం ఆ గ్రామం వెళ్ళిపోయారు కదా.
ఉమ్. అవును అవును అవును. ఆ.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎవరైనా వచ్చి ఫుడ్ పెడతారా?
అంత దూరం మనకు తెలియదండి, అది ఉత్తరప్రదేశ్ ఎక్కడో. ఇంకోటి ఏంటంటే నేను కూడా మీడియాలో చూసి తెలుసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఫేమస్ కావడం ఎంత ఎంత నీచమైపోయిందంటే, ఆ ఫేమస్తో పాటు వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా అబ్బా అమ్మాయి బాగుంది, కళ్ళు బాగున్నాయి, అందం బాగుంది అని చెప్పి ఆమెతో సెల్ఫీలు దిగడము, తర్వాత ఏదేదో చేయడము చేస్తున్నారు. అది చండాలమైన పని అండి. ఫస్ట్ మన పని ఏంటంటే ముందు ప్రయోగ మన కుంభమేళకి వెళ్ళినప్పుడు పవిత్ర స్నానం చేసి రావాలి. సో ఇక్కడ పనికిమాల వాళ్ళు ఉంటారు కొందరు, వాళ్ళు వెళ్ళి ఇలాంటి ఫేమస్ చేయడము. ఇంకోటి ఏంటంటే I think అక్కడ పని పాట లేని వాళ్ళు, I mean ఇక్కడ నుంచి కాదని కాదని అక్కడ వాళ్ళే చేసినారు ఇదంతా ఫేమస్. సో నేనేమంటానంటే లాస్ట్కు ఫేమస్ కావడం ఇంపార్టెంటే కాదనట్లేదు, గలీజ్ పనులు చేయడం తప్పు.
అండ్ అన్న మోనాల్ భయ్యా, ఓకే, అండ్ మోనాలిసా మీకు ఎలా అనిపించింది?
<laughs> నాకు ఎలా అనిపించింది అంటే తప్పండి.
అందం వైజ్గా చెప్పండి.
ఇప్పుడు నేను కూడా డైరెక్ట్ ఏం చూడలేదు.
మీకు ఎలా అనిపించింది అన్న, తప్పుగా అడగలేదు, ఎలా అనిపించింది?
సరే ఓకేనా, నేను ఒక మాట చెప్తాను, నేను కూడా డైరెక్ట్ చూడలేదు.
చూడ్డానికి గాని.
ఆ.
సో I mean నేను కూడా న్యూస్లో చూసిందే.